హాయ్ అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, చెప్పండి. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ వీక్ అంతా మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటి కంటెంట్ నేను తీసుకుంటున్నానండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. చిన్న లైక్ చేయండి అండి. Thank you so much అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఒకసారి చెప్పుకుందామండి, కొత్తగా చూసేవారి కోసమై. డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు సంకల్పాలు చెప్పుకోండి. ఒకవేళ మీ సంకల్పాలు నెరవేరితే తప్పకుండా మీరు సందర్శించండి. ఈ విగ్రహమూర్తులని, దేదీప్యమానమైనటువంటి విగ్రహమూర్తులకు ఫస్ట్ ప్రస్తుతం అయితే ధూపదీప నైవేద్యాలు అలా జరగడం లేదండి. అంటే బోరు వేయించే వరకు మోటార్ ఫిట్టింగ్ కాడ ఆగిపోయింది. అంటే కరెంటు స్తంభాలు వైర్ల కాడ కొంచెం స్ట్రక్ అయిందండి. అది ఉంటే అక్కడ current and water bore fitting, motor fitting జరుగుతుందండి. Thank you so much అండి. ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పం అండి. Thank you so much అండి. మనం కంటెంట్లోకి వెళ్దాము. ఒకవేళ మీకు ఇదంతా ఇంట్రెస్ట్ లేకుంటే వీడియో పాస్ట్ చేసి డైరెక్ట్ కంటెంట్లోకి వెళ్ళొచ్చండి మీరు. Thank you so much to all. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, రెగ్యులర్గా వాళ్ళు ఏం ఏమొస్తుంది ఆన్సర్ అని మీ మీరు చెప్పే ఆన్సర్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈ వీక్ అంతా వాళ్ళకి ఎలా ఉండబోతుంది యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్, వాళ్ళకి ఎలా ఉండబోతుంది, మీరు చెప్పినట్లే కరెక్ట్గా ఉండాలి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్. ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి.
ఇదండి క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. The lovers అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. జడ్జిమెంట్ అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. ఏస్ ఆఫ్ వాండ్స్ అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. టూ ఆఫ్ కప్స్ అండి. స్ట్రెంగ్త్. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. పేజ్ ఆఫ్ వాండ్స్ అండి. Five of pentacles, four of pentacle four of cups, the fool అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. ఏస్ ఆఫ్ కప్స్ అండి. చాలా బాగుందండి reading. Thank you so much అండి. ఓకే అండి, ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టెన్ ఆఫ్ కప్స్. మనకు క్లారిఫికేషన్ అడగడానికి కూడా ఏవి లేవండి. Thank you so much అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. మనం రీడింగ్లోకి వెళ్దామండి. ఈ ఈ వీక్లో అయితే మీరు ఒక బాస్ లెవెల్లో అయితే ఉండబోతున్నారు అనేటువంటిది, మీ చేతి కింద ఒక పది మంది పనిచేసేటువంటి పర్సన్గా మీరు ఉండబోతున్నారు అనేటువంటిది చెప్పుకోవచ్చు. లేదంటే మీరు ఒక బాస్ చేతిలో వర్క్ చేస్తున్నట్లు అవుతే, వాళ్ళ అజమాయిషి మీ మీద ఉన్నట్లయితే వాళ్ళ నుంచి అయితే రిమూవ్ కావడము, వాళ్ళ నుంచి బయటపడి మీరే సొంతంగా ఉండి మీరే ఏదో ఒకటి తీసుకొని వాటిని చేయాల్సినటువంటి శక్తి మీ దగ్గర ఉంటుంది అనేటువంటిది ఆలోచిస్తారు. ఇప్పుడు నేను ఇలాంటి బాస్ చేతిలో ఎప్పుడు ఉండే కంటే నా సొంతంగా నేను ఏదైనా పెట్టుకోలేనా, ఓకే మాటలు పడే కంటే అంటే ఇట్లా తీసుకోవచ్చు. ఇంకో రకంగా ఏంటంటే ఇలాంటి బాస్ చేతిలో అంటే ఇంట్లో మీ పెద్దలు కానీ ఎవరైనా మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నటువంటి ఉంటే ఆ వాళ్ళ నుంచి మీరైతే రిమూవ్ కాబోయి మీరు మీ పర్సన్స్ ఒకవేళ కలుసుకోబోతున్నారు. మీరు అలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడే హ్యాపీగా అయితే ఉండబోతున్నారు. లేదంటే మీరు ఒక బాస్ లెవెల్కి ఎదగబోతున్నారు. ఇట్లా తీసుకోవచ్చండి. మీరు ఏది అదైతే ఏది రిజనేట్ అయితే అది తీసుకోండి. నెక్స్ట్ అయితే ఇది the lovers అండి. మీరు ఇంకా లవర్స్కు మించినటువంటిది ఏది ఉండదండి. అంటే తల్లి కూతుర్లు కావచ్చు, ఎవరైనా ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు అండి, ఫ్రెండ్స్ కూడా కావచ్చు. మీ లైఫ్లో అయితే హ్యాపీ మూమెంట్స్ అయితే రాబోతున్నాయి. చాలా ప్రేమమూర్తులుగా ఉండబోతున్నారు. మీరు కలవని వ్యక్తులైతే అతి తొందరలో కలవబోతున్నారండి. మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉండొచ్చు, ఉంటాయండి. ఇంకొకటి మీరు స్పిరిచువల్ జర్నీలోకి కూడా అడుగు పెట్టబోతున్నారు ఈ వీక్లో అనేటువంటిది స్పష్టంగా తెలుస్తూ ఉందండి. Thank you so much అండి. ఇది ఏస్ ఆఫ్ వాండ్స్ అని అంటే మీరు ఒకరికొకరు మీ మీద అయితే ప్రేమ చిగురిస్తూ ఉంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఏదైనా వర్క్ చేస్తుంటే ఆ వర్క్ అయితే గ్రోతింగ్ అవుతూ ఉంటుంది అనేటువంటిది చెప్పుకోవచ్చండి. మీరు ఇంతకు ముందుకు ఎవరి కోసమైతే ఎదురు చూసారో వాళ్ళైతే మీకు వచ్చి మీరు ఒకరికొకరు పాట పాటలు వస్తున్నాయండి. అదే ఒకరికొకరు నీకు నేను, నాకు నీవు, ఒకరికొకరం నువ్వు నేను అన్నట్లు మీరు ఉండబోతున్నారండి. Thank you so much అండి. మీరైతే కలిసిమెలిసి హ్యాపీగా ఉండబోతున్నారు. మీరు ఇక నుంచి అయితే ఏమి మళ్ళీ వచ్చారు అంటే మీరు మీ పర్సన్ ఇంక ఏమీ విడిపోరండి. Thank you so much అండి. మీరు స్ట్రెంత్ అవుతున్నారు, స్ట్రెంత్ అవుతారు. మీరు మీరు స్ట్రెంత్ అవుతారు, మీ పర్సన్ కూడా స్ట్రెంత్ అవుతారు. మిమ్మల్ని చేర్చుకో చేరడానికి అంటే ఇంతకు ముందుకు ఉన్నటువంటి సిచ్యువేషన్ నుంచి స్ట్రెంత్ అయ్యి మీరైతే ఇంకా రియలైజ్ అయ్యి అవుతారు. మీరు చెప్పకపోయినా మీ పర్సన్ మీకు ఏది ఒకటి చెప్పకపోయినా, మీరు మీ పర్సన్కి ఏదో ఒకటి చెప్పలేకపోయినా ఇప్పుడైతే స్ట్రెంత్ అయ్యి ఆ సిచ్యువేషన్ నుంచి అయితే బయటపడతారు. అంటే ఇలాంటి బాస్ నుంచి ఉంటే అలాంటి సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడి మీరు స్ట్రెంత్ అవుతారండి. స్ట్రెంత్ అయ్యి అసలు ఈ సిచ్యువేషన్కి సొల్యూషన్ ఏంది అనేటువంటిది మార్గాలు అయితే వెతుకుతారండి. మీరు వెతికి తప్పకుండా ఆ మార్గాలు ఒకవేళ మీ మీకు రావాల్సిన అమౌంట్ అయితే ఈ వీక్లో వస్తుందండి కంపల్సరీ. ఈ వీక్లో మనీ ఫ్లోయింగ్ అయితే మీకు ఉండబోతుంది. కంగ్రాలేషన్స్ అండి. మీరు వచ్చేటువంటి ఆపర్చునిటీస్ని మీరు యాక్సెప్ట్ చేయకుండా జరిగిన విషయాల గురించి పట్టుకొని కూర్చోవడము ఇలా చేస్తారు. ఇది చేయకండి. మీ లైఫ్లోకి న్యూ ఆపర్చునిటీస్, న్యూ పర్సన్స్, అంటే న్యూ పర్సన్స్ అంటే వేరే వాళ్ళు అన్నట్లు కాదు, ఈ బిజినెస్ పరంగా రావచ్చు, రిలేటివ్స్ ఇట్లే వాళ్ళని కూడా యాక్సెప్ట్ చేయండి. మీరు అవకాశాలను యూటిలైజ్ చేసుకుంటే బాగుంటుందండి. Thank you so much అండి. మీది పూర్వజన్మ బంధము వాళ్ళైతే మిమ్మల్ని కలుసుకోవడానికైతే వస్తారు. మీరు కలవని వ్యక్తులు ఉంటే అంటే ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి. మీరైతే కలవబోతున్నారు, హ్యాపీగా కూడా ఉండబోతున్నారండి. Thank you so much అండి. ఇగో అర్జెంటుగా మీ పర్సన్ ఈ వీక్లో మిమ్మల్ని అయితే కలుస్తారు. మీరు మీ పర్సన్ అయితే కలుసుకోబోతున్నారు. మీకు రావాల్సిన అమౌంట్ అర్జెంటుగా రావడము, మీకు రావాల్సిన అమౌంట్ రావడము, తిరిగి మీరు మొదలుపెట్టిన పనులు తొందరగా పూర్తి అవ్వడము, మీరు ఏదైనా మొదలు పెట్టాలి అనుకుంటే అర్జెంటుగా పెట్టేసేయచ్చండి. Don't worry, no problem అండి. గ్రోతింగ్ అయితే ఇలా ఉంటుంది. మీ మధ్య ప్రేమ కూడా ఇలా ఉంటుందండి. Thank you so much అండి. చాలా బాగుంది రీడింగు.
ఇంకో మీరు ఇలా కలవని వ్యక్తులైతే కలిసి హ్యాపీగా అయితే ఉండబోతున్నారు. బాటమ్ ఆఫ్ the deck కూడా టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది. రీడింగ్లో మనకు లవర్స్ వచ్చింది, the pool వచ్చింది, టూ ఆఫ్ కప్స్ వచ్చింది. చూడండి అండి, ఇక చూడండి, ఏదో గుడ్ న్యూస్ తీసుకొని మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు. పర్సన్ అంటే ఇది ఎవరైనా తీసుకోవచ్చండి. Thank you so much అండి. ఒక ఫ్యామిలీ విడిపోయినటువంటి, దూరంగా ఉన్నటువంటి వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ కూడా ఈ వీక్లో కలవబోతున్నారు. హ్యాపీగా అయితే ఉండబోతున్నారు. మీకు ఏదో గుడ్ న్యూస్ తీసుకొని అయితే రాబోతున్నారండి వాళ్ళు. మీరైతే హ్యాపీగా కలిసిమెలిసి ఉండబోతున్నారు. ఇక చూడండి, లవర్స్, the pool reading చాలా చాలా బాగుందండి. మీకు గాడ్ బ్లెస్సింగ్స్, మీరు స్పిరిచువల్ జర్నీలోకి కూడా అడుగు పెట్టబోతున్నారు అనేటువంటిది తెలుస్తుందండి. మీ మధ్యలో ప్రేమ కానీ, మీరు చేసేటువంటి పనిలో గ్రోతింగ్ కానీ ఉండబోతుంది. ఇక చూడండి, మీరు ఒకరికొకరు అంటే ప్రేమ చాలా పొంగిపోతుందండి. Thank you so much అండి. మీరు ఇలా ఈ విషయాల నుంచి బయటపడి ఇవన్నీ సాధించబోతున్నారండి. అగో మీ లైఫ్లోకి రావాల్సినటువంటి మనీ కానీ పర్సన్స్ కానీ అర్జెంటుగా వస్తున్నారండి. తప్పకుండా మీరు స్ట్రెంత్ కావాలి. మీ లైఫ్లోకి రావాల్సినటువంటి మనీ కూడా ఈ వీక్లో మీకు రాబోతుందండి. Thank you so much అండి. ఇదండి, మీరు యజమాని చేతిలో వర్క్ చేస్తున్నట్లుంటే, లేకుంటే మీ పెద్దలు మిమ్మల్ని, అదే ఇంట్లో మీ పెద్దవాళ్ళు మిమ్మల్ని ఇట్లా అజమాయిషి చేస్తుంటే వాళ్ళ నుంచి అయితే మీరు రిమూవ్ కాబోతున్నారు. వాళ్ళకి నచ్చజెప్పి మీరు హ్యాపీగా ఉండబోతున్నారు అనేటువంటిది. అంటే వాళ్ళకి చెప్ప నచ్చ చెప్పడానికి మీరు స్ట్రెంత్ అవుతారు, వాళ్ళకి నచ్చ చెప్తారు. మీరు ఇదొకటి సెర్చ్ చేసుకోవాలండి. ఓకే, జరిగిపోయిన విషయాల గురించి పదే పదే గుర్తుకు చేసుకొని లోన్లీగా కూర్చోవడం మానేసి వచ్చిన అవకాశాలను అయితే యాక్సెప్ట్ చేయండి. చాలా బాగుంది ఈ వీక్లో మీకు. ఇక చూడండి, మీలో మీరు స్పిరిచువల్ జర్నీలోకి అడుగుపెట్టి మీలో మీరు మీ లోపలనే అంత అన్నట్లు మీరు తెలుసుకోబోతున్నారండి. ఇన్నాళ్ళు నా లోపల ఇంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయా, నేనే తెలుసుకులేను అనేటువంటి ఆలోచన మీకు వస్తుందండి. మీరు మనీ మేకింగ్లో కూడా బిజీ అయిపోతారు. మనీ ఈ బాగా కష్టపడి అయితే సంపాదించడానికే మీరు ప్లాన్స్ అయితే వేసుకోబోతున్నారండి. ఇగో మీ టైం అయితే మారబోతుందండి. హ్యాపీ టైంలోకి అన్ని పాజిటివ్ కార్డ్సే వచ్చాయండి. Thank you so much అండి. ఇక చూడండి, మీ లైఫ్లోకి న్యూ పర్సన్స్ అయితే ఈ వీక్లో రాబోతున్నారండి. ఓల్డ్ పర్సన్స్తో పాటు మీ పర్సన్, ఒకవేళ ఓల్డ్ పర్సన్స్ అయినప్పటికీ మీ పర్సన్ ఒక న్యూ పర్సన్గా మారి మీకు కప్ ఆఫర్ తీసుకొని అయితే రాబోతున్నారు. కంగ్రాలేషన్స్ అండి, చాలా బాగుంది రీడింగ్. ఆ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. త్రిబుల్ వన్ అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. Thank you so much అండి. మనకి ఏంజల్ గైడెన్స్ అయితే తీసుకుందామండి.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు చాలా మంచి రీడింగ్ ఇచ్చారు, మళ్ళీ గైడెన్స్ కూడా ఇవ్వండి. Thank you so much universe. చాలా చాలా బాగుంది రీడింగ్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. ఈ వీక్ అంతా మీకు అలా ఉండాలని అని చెప్పేసి అయితే మీరు కోరుకోండి. Thank you so much అండి. త్రిబుల్ వన్ అని టైప్ చేసి మన సూర్యనారాయణ మూర్తికి ప్రీతిగా అయినటువంటి వన్ నెంబర్ వన్గా మీరు ఉండాలి అనేటువంటిది కోరుకొని ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. Thank you so much అండి. చాలామంది రీడింగ్ చూసి పాజిటివ్ ఎనర్జీలోకి మారినట్టున్నారు, అందుకనే మీకు రీడింగ్ మంచిగా వచ్చిందండి. క్లెయిమ్ చేసుకోండి దయచేసి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి let go వచ్చింది. రిమైన్ పాజిటివ్లోకి మారండి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తుంది. కంగ్రాచులేషన్స్ అండి, రొమాన్స్ మీ లైఫ్లోకి రాబోతున్నాయి అని చెప్పేసి ఏంజల్ గైడెన్స్ అండి మీకు. మీరు అన్లక్కీ పర్సన్గా ఒక కార్డు వచ్చింది కదండి, ఫోర్ ఆఫ్ కప్స్. అన్లక్కీ పర్సన్గా ఫీల్ అవుతే అది కాదండి. Thank you so much అండి. మీరు గుడ్ పర్సన్స్, బీ యాసిటివ్, మీరు స్ట్రాంగ్గా ఉండండి అని చెప్పేసి అయితే within the next few months లోపల మీరు అనుకున్నటువంటి లైఫ్ మీ ముందర ఉండబోతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉంది. Let go, reconsider, yours ready. Thank you so much అండి. రొమాన్స్ రాబోతున్నాయి కదా, మన రీడింగ్లో వచ్చినట్టు ఇక్కడ కూడా మంచిగా వచ్చింది. Thank you so much అండి. Congratulations to all. మీరు చాలా బాగా ఉండబోతున్నారు. ఇంకొకటండి, ఎవరు ఇందులో మీ మీ లెటర్స్ వచ్చినా సరే, మీ పర్సన్ లెటర్స్ వచ్చినా సరే అండి. P B O X H W U R S K S. ఇంతకుముందుకు ఎస్ అన్నాను, క్యూ. ఓకే అండి, ఇంతకుముందుకు ఏదో ఎస్ అన్నాను. ఓకే అండి, thank you so much. ఇదండి మీకు డైస్ వేస్తాను.
జీరో. జీరో నుంచి మనం పూర్ణత్వం నుంచి మనం స్టార్ట్ అవుతామండి. అంకెలు కూడా జీరో నుంచే కదా స్టార్ట్ అయ్యేది. జీరోను తక్కువ తీసి పడేయద్దు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఫోర్ అండి, త్రీ అండి, సిక్స్ అండి, త్రీ, టూ, ఫోర్ అండి. డబల్ ఫోర్ వచ్చినట్టుంది, డబల్ త్రీ డబల్ ఫోర్ వచ్చినట్టుంది, టూ డబల్ టూ వచ్చినట్టుంది, ట్రిపుల్ త్రీ వచ్చిందండి, ట్రిపుల్ ఫోర్ వచ్చిందండి. ఎవరికి వచ్చిందా నెంబరు? ఫైవ్ ఫైవ్ వచ్చిందండి. Thank you so much అండి. మనం పెండిలమ్ని కూడా అడుగుదాము. ప్లీజ్ యూనివర్స్, రీడింగ్ ప్రకారము వీళ్ళు ఈ వీక్లో ఇలానే ఉండబోతున్నారా? వీళ్ళు గుడ్ న్యూస్ వినబోతున్నారా రీడింగ్ ప్రకారము? ఇట్లా పెట్టంగానే ఊగుతూ ఉంది ఎస్కి. ఎస్ అండి, కంగ్రాచులేషన్స్. మీరు ఒక క్వశ్చన్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ పెండిలం గారు, చూసే మా వ్యూవర్స్కి ఫస్ట్ క్వశ్చన్కి, చూసే మా వ్యూవర్స్ ఎవరైతే ఫస్ట్ క్వశ్చన్ చూ అనుకున్నారో వాళ్ళకి ఎస్ are no, ఎవరేం అడుగుతున్నారో వాళ్ళకి వాళ్ళ మనసులో ఉండేటువంటి క్వశ్చన్కి ఆన్సర్ ఎస్ are no అవుతుందా లేదా? రౌండ్ అండ్ రౌండ్ వేస్తున్నారండి. చెక్ అగైన్ అంటున్నారండి. క్వశ్చన్ చెక్ చేసుకోండి, మళ్ళీ అడగండి. ఓకే, చెప్పండి పెండిలం గారు, ఎస్ are no? Yes అంటండి. నెక్స్ట్ క్వశ్చన్ కరెక్ట్గా చెప్పండి పెండిలం గారు. చూసే మా వ్యూవర్స్ నెక్స్ట్ క్వశ్చన్ ఏమడిగారు వాళ్ళకి ఎస్ are no?
నో అండి. నెక్స్ట్ క్వశ్చన్ నో అండి. ప్లీజ్ పెండులం గారు, థర్డ్ క్వశ్చన్ చూసే మా వ్యూవర్స్ థర్డ్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి answer yes or no? Yes అంటండి. Third question yes. చూసారండి? సెకండ్ క్వశ్చన్ ఎవరేం అడిగారో అదొకటి నో చూపించింది. రీడింగ్ ప్రకారం అందరు కలుసుకోబోతున్నారు. సరే అండి, congratulations to all. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి, చేయబోతున్న వారికి welcome అండి. Thank you, thank you so much అండి. సర్వే జనం సుఖినో భవంతు.